తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నద్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః.
తస్య బలేన తపసానుతంతు మాయాంతరాయాశ్చ భాగ్యా అలక్ష్మీ.
ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ.
ప్రాదుర్భూతోస్తు రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే.
హృత్పిపాసామలాం జ్యేష్ఠావలక్ష్మీర్నాశయామ్యహం.
అభూతిమ సమృద్ధిం చ సర్వాణి నిర్నుధ మే గృహాత్.
గంధద్వారాం దురాధరుషాం నిత్యపుష్టాం కరీషణీం.
ఈశ్వరేకం సర్వభూతానాం తామియోపహ్వయే శ్రియం.
శ్రీర్మే భజతు.
అలక్ష్మీర్మే నశ్యతు.
మనసః కామమాకోతిం వాచః సత్యమధీమహి.
పశూనాగం రూపమన్వస్య మయ శ్రీ శ్రియతాం యశః.
కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే.
నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం.
ఇంద్రాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం.
ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం.
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషానహం.
మహాలక్ష్మీ స్వరూపమైన మాంగళ్య గౌరీదేవిని ఆరాధన చేశాం మనమంతా కూడా. స్మరించేవాడి దగ్గర అమ్మ ఉంటుంది. ఎందుకంటే నిత్యానపాయని నిరవధ్యాం దేవదేవ దివ్య మహిషి, నిత్య అనపాయని, నిత్యము అయ్యవారిని అనుసరిస్తుంది. మీరే నారాయణ అని స్మరిస్తే మిమ్మల్ని అనుసరిస్తుంది ఆ అమ్మ. అందుకని అమ్మ అంటే ధనలక్ష్మి అంటే కేవలం కరెన్సీ నోట్లే కాదు. ఇంటి నిండా డబ్బు, ఒంటి నిండా జబ్బు, ఇది ఐశ్వర్యం అవదు. ధనం అగ్ని, చల్లబడిపోయే శరీరానికి వేడే ఐశ్వర్యం, ఊపిరాడని వాడికి ఆ వాయువే ఐశ్వర్యం. అలా ధనమగ్నిర్ధనం వాయు, ధనం భూతాని, భూతము అంటే దెయ్యం కాదు, ప్రాణులు. ఎవడి మాట అన్ని ప్రాణులు వింటున్నాయో వాడు ఐశ్వర్యవంతుడు. అది ఆ ఐశ్వర్యం అనేది లక్ష్మి. అటువంటి లక్ష్మీ స్వరూపమైన ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తితో ఉన్న సీతమ్మ తల్లికి అయ్యవారు మాంగళ్య ధారణ చేస్తూ, సామాన్య మానవుడైతే మాంగళ్య తంతునానేన మమ జీవన హేతున అంటాడు. నా జీవన సౌలభ్యం కోసం నీ ముళ్ళు, నీ యొక్క మెడలో మూడు ముళ్ళు వేస్తున్నానంటాడు. అంతేగాని సీరియల్లో మాంగళ్యానికి మరొక ముడి ఉండదు, ఎప్పుడు కూడా మూడు ముళ్ళే ఉంటాయి. ఆ మూడు ముళ్ళు ఏమిటయ్యా అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. అంటే కాళికా రూపంలో అమ్మ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, శక్తిని ఇవ్వాలి. అందుకే శివుడు అచేతనుడై పడుకుంటాడు. ఆయన మీద నుంచుని ఉంటుంది కాళికాదేవి. ఆవిడ హృదయంలో ఉంటేనే శివుడు లేచి తాండవం చేయగలుగుతాడు. అందుకని నరసింహస్వామికి వారాహిగా, ఆ అమ్మవారు వరాహస్వామికి వారాహిగా ఎప్పుడు ఆ యొక్క దివ్యమైనటువంటి ఆ తల్లి రాజశ్యామల అని మధ్య బాగా యజ్ఞాలు చేస్తున్నారు. యజ్ఞాలు చేసినా యతో ధర్మస్తతో జయ, ధర్మం లేనిదే జయం లేదన్నాడు. అందుకని రాజశ్యామల. ఆ రాజశ్యామల ఎవరు? కృష్ణుడే. కృష్ణుడి యొక్క ఆ స్త్రీ స్వరూపం ఎవరు? శ్యామలాదేవి. రాముడు యొక్క స్త్రీ స్వరూపం ఎవరు? లలితాదేవి. లలిత రాముడు ఒకలాగానే ఉంటారు, వీళ్ళిద్దరిది ఒకటే ధర్మం. కాస్త కృష్ణుడు జగన్నాటక సూత్రధారి, రాజశ్యామల ఆవిడ కూడా జగన్నాటక సూత్రధారి. కాబట్టి ఈ మాంగళ్యధారణ అయ్యవారు చేస్తూ కంటే బద్నామి సుభగే లోకరక్షణ హేతున, లోకాన్ని రక్షించడం కోసం నీ మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాను. నా ప్రజల కోసం నిన్నైనా విడిచిపెడతా, లక్ష్మణున్నైనా విడిచిపెడతాను, నా ప్రజలు నాకు ముఖ్యం అన్నాడు రాముడు. అది నాయకత్వ లక్షణం. దశవర్ష సహస్రాని దశవర్ష శతాని చ, పదకొండు వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. ప్రజలనందరినీ సుస్థిరంగా పరిపాలన చేశాడు. అందుకే భద్రాచలంలో రామయ్యకి ముఖ్యమంత్రి గారు వచ్చి తలంబరాలు పోయమంటంలో రాముళ్లాగా ఆయన పదకొండు వేల సంవత్సరాలు చేశాడు. నీకున్న ఐదేళ్లు జాగ్రత్తగా చేయి, ధర్మంగా చేయి. ఎందుకంటే రాజ్యాంతే నరకం ధ్రువం. రాజ్య రాజ్యం పదవి పోయాక నరకం వస్తుంది. ఎందుకంటే పదవిలో ఉండగా చేసిన తప్పులన్నీ అవి నరకానికి తీసుకెళ్తాయి. అందుకని పదవి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపాలన చేయాలిట. అది రాముడి నుంచి నేర్చుకోవాల్సింది. అందుకే రాముడికి తలంబ్రాలు ముఖ్యమంత్రి చేత పోయించడానికి అంతరార్థం అది. అరుగో ఇక చక్కని దివ్యమైనటువంటి మాంగళ్య ధారణ అయ్యవారు అమ్మవారి మెడలో చేయబోతూ ఉన్నారు. గోవిందా!
ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాం శతం. మాంగళ్యతంతునానేన.
శ్రీరామచంద్రునకు సీతా సమేతున మారీచ నీచ సంహారునకును చారుమణి ప్రత్యుక్త చంచ కిరీటు నీరేజ సాధునకు పరమాత్మకు జయ జయ మంగళం నిత్య జయ జయ మంగళం నిత్య
శుభమంగళం శుభమంగళం
రామునకు సాకేత ధామునకు ముఖ విజిత సోమునకు సుగుణాభిరామునకును ధీరునకు వార్త గంభీరునకు భట్టు చోరునకు నవరత్నహారునకును జయ జయ మంగళం
శుభమంగళం
జయ జయ మంగళం నిత్య
శుభమంగళం
నక్తంచరేషుండు భక్తి చే కొలువంగ భక్తులానందింపయుక్తముగను యక్తముఖ మైథిలి పట్టాభిషిక్తుడు శేషికెప్పుడు జయ జయ మంగళం
నిత్య శుభమంగళం
జయ జయ మంగళం
శుభమంగళం.
పవమాన సుతుడు భట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళము.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే.
తస్మై బ్రహ్మజ బ్రహ్మజాయుర్కే భాగధేయేనైవైనం ప్రణజతి.
బ్రాహ్మణ ఋషేయ ఉద్ధరేతు
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
యావతేర్వై దేవతాస్తాత్ సర్వా దేవతమితి బ్రాహ్మణే వదంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యా నా శ్రీరంగీర్తయే ధేత ఏన దేవతా ప్రీణాతి.
పర్యాప్త్యానందరాయాయ సర్వస్తోమోధిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
కమిటీ వారు కమిటీ వారికి రావాలి. కమిటీ వారు, పాలకవర్గ కమిటీ చక్కగా నిర్మాతలు ఎప్పుడు కూడా బొమ్మ మీద కనపడరు, అంతేనా? కానీ ఉండాలి, ఎవరు రావాలి, ఇప్పుడు రావాలి మీరు. మళ్ళీ ఇప్పుడు మండల పూజ వరకు కూడా ఎక్కడా ఉత్సాహం తగ్గకుండా ఈ యొక్క గ్రామస్తులు, భక్తులు, ముఖ్యంగా పాలకవర్గ కమిటీ అదే ఉత్సాహంతో కార్యక్రమాన్ని ఆసాంతం నిర్వహించడం జరిగింది. సంతానార్థులు ఎవరైనా ఉంటే వచ్చినప్పుడు ప్రసాదం ఇస్తారు. వారు ఆ ప్రసాదం పుచ్చుకుంటే సంతానం కలుగుతుంది. ఏదో ఒకటిలే ప్రసాదం అని ఎవరు పడితే వాళ్ళు వచ్చారంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్నా మళ్ళీ పుడతారు పిల్లలు. సంతానం ఎప్పుడు మూడు రకాలట. కారణ జన్మ సంతానం, కామ దొరకడం చాలా కష్టం. వాళ్ళు కారణ జన్మలు ఎవరు? త్యాగరాజస్వామి దండం పెట్టుకోవాలి. ఇక కర్మ జన్మ సంతానం అంటే వాడుకి వాడు తండ్రికి కొడుకు చేయాల్సిన సేవలు కొడుకే చేయించుకుంటూ ఉంటాడు కళ్ళ ముందు. ఇది కర్మజన్మ సంతానం. కానీ పరమాత్మను కోరుకుని తనలా ఇంకా పవర్ స్టార్ రాధే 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 గోవింద,
రాధే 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 గోవింద,
బృందావన చంద్ర
బృందావన చంద్ర,
తులసి వనమాల
తులసి వనమాల,
అనాథ దీన బంధు రాధే గోవింద,
అనాథనాథ దీన బంధో రాధే గోవింద.
బంధు అనాథనాథ దీన బంధు రాధే గోవింద.
అనాథనాథ.
కేదారనాథ రెడ్డి అంటే సాక్షాత్ పరమేశ్వరుడే. జటాటవీ గలజ్వల ప్రవాహ పావితస్థలి కలేవలం జలంబిత జగే భుజంగ తుంగమాలిగా ఢమఢమఢమఢమఢమన్నిలింపనిచ్చరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని. ధగ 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 ధలల్లలాట పట్ట బాలక కిశోర చంద్రశేఖరి ప్రతి ప్రతిక్షణం మమ ప్రతి ప్రతిక్షణం మమ. కల్వేయవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడనవే.
ముత్యపు జల జడలు వేసదా ఓరయ్య నిన్ను కూర్మావతారుడనెదా.
మల్లె పూల హారమేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడనవే. రామం భజే మా దేవుడు వస్తున్నాడు, రామం భజే రామం భజే రామం భజే మా దేవుడు వస్తున్నాడు, రామం భజే. వీధి వీధులు తిరిగి రామం భజే మా వీధికి వస్తున్నాడు, రామం భజే రామం భజే రామం భజే మా దేవుడు
వస్తున్నాడు రామం భజే.
వాడ వాడలు తిరిగి రామం భజే మా వాడకు వస్తున్నాడు, రామం భజే రామం రామం.
రామం భజే.
గొల్లవాడుండే స్థలము శ్రీరంగం మన గోకులము, గోకులం గొల్లవాడుండే స్థలం. శ్రీరంగం అరే శ్రీరంగం అరే శ్రీరంగం మన గోకులం, గోకులం గొల్లవాడుండే స్థలం. రాధే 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 గోవింద
రాధే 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 గోవింద.
బృందావన చంద్ర
బృందావన చంద్ర
తులసివనమాల
తులసి వనమాల.
రాధే గోవింద
అనాథనాథ దీనా బంధు రాధే గోవింద.
రాధే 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 గోవింద
రాధే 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 గోవింద.
బృందావన చంద్ర
బృందావన చంద్ర
తులసివనమాల
తులసి వనమాల.
అనాథనాథ దీన బంధు రాధే గోవింద
అనాథ దీనా బంధు రాధే గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ. పేరు చెప్తాము ఒప్పుకోట్ల వాళ్ళు గుప్తదానంగానే రంగారెడ్డి గారు గతంలో కూడా కళ్యాణానికి విశేష సూత్రాలు కొన్ని కైంకర్యం సమర్పించారు. ఇప్పుడు కూడా వారిని వారి కుటుంబాన్ని సర్వేశ్వరుడు సదా రక్షించి కాపాడుగాక అని మంగళాశాసనం చేస్తూ, ఎవరైనా కళ్యాణంలో చదివింపులు చదివించే సమయం స్వామివారికి కళ్యాణ కట్నాలు ఉంటాయి. ఏమిటంటే అడుగడుగునా అనుకుంటున్నారేమో, ఎక్కడిదక్కడే వెంకటలక్ష్మి అన్నారు. అక్కడ రామసేవ అక్కడ జరుగుతుంది, ఇక్కడ రామసేవ ఇక్కడ జరుగుతుంది. చక్కగా అందరూ కూడా భగవత్ ప్రసాదాన్ని సేవించి తరించవలసిందిగా కోరుతూ, సాయంత్రం వేణుగోపాల భజన బృందం కోలాట చెక్క భజన. చెక్క భజన చాలా మానేశాం, ఒకరినొకడు చెక్కుకుంటమే మొదలైంది. చెక్క భజన అనేటువంటిది పురాతన సాంప్రదాయం. మీ దగ్గర దీపస్తంభం మిగిలింది, దాని చుట్టూ ఎగురుతూ చెక్క భజన చేసేవారు ఈ గ్రామంలో. వేరే ఊరేగింపు వేరే విగ్రహాలు కాదు, అఖండ చుట్టూ ఎగురుతూ భజన చేసేవారు. అంటే చెక్క భజన పుట్టిన గ్రామం తేలప్రోలు మాను ప్రాంతంలో రామాలయం.
కామాన్యః పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం సదోద్యామగో హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే. येन దేవాః పవిత్రేణ ఆత్మానం పునదేశదాః తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మా ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామగో హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సు నేతే సహమా పునాతు సోమస్వత్యావరుణత్వమీత్యా యమో రాజా ప్రవృణాభిः పునాతు మాం. ఆశీర్వచనదాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేయముద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్లీలం కీర్తయే. దేవతా ఏవ దేవతా ప్రీణాది పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోధిరాత్ర ఉత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై.
సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం ఏవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతమైశ్వర్యం భవతి.
వృషశైలాధిప ఏవ దైవతన్నః.
వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః. ఫణిశై
శైలాధిప ఏవ దైవతన్నః.
భగవాన్ వెంకట ఏవ దైవతన్నః. శ్రీ శ్రీ
లక్ష్మీః.
త్వయతు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః.
రామభద్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రాప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. తీసుకో.